Hi friends, this is Keerthana Mutyala. Welcome to Daily Dose. And ఈరోజు కూడా మరో వార్తను తీసుకొచ్చాను. దట్టు ఒక news ప్యాటర్న్లో కాకుండా నార్మల్గా ఒక జనరల్ టాపిక్ని ప్రజలతో డిస్కస్ చేస్తే ఎలా ఉంటుంది ఆ విధంగా నేను చేయబోతున్నాను. సో నేను ముందు వీడియో కూడా ఒకటి చేయడం జరిగింది ఇదివరకే. సో అంటే ప్రజల నుంచి వచ్చేటువంటి ఒక ఇబ్బందికరమైన వార్తలు కానివ్వండి, లేకపోతే వారు బాధపడే సిచ్యువేషన్స్ ఏవైనా ఉన్నాయో అవి వార్త రూపంలో కాకుండా ఒక జనరల్ డిస్కషన్ రూపంలో పెడితే ఎలా ఉంటుంది అన్నది నేను ట్రై చేస్తున్నాను. మన ఒక సబ్స్క్రైబర్ అడగడం జరిగింది, అలా news ప్యాటర్న్లా కాకుండా నార్మల్గా హెల్దీగా ఉండేటట్టు మీ స్టైల్లో మీరు మాట్లాడే విధంలోనే చెప్పండి అన్నట్టుగా. సో నేను ఇలా ట్రై చేస్తున్నాను. సో నేను తీసుకున్న news వచ్చేసి mahaboobabad లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో రాజు అనే వ్యక్తి ఒక మూడు రోజుల క్రితం తనకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి చూపించుకోవడానికి వచ్చాడు. తనతో ఎవరు లేకపోవడంతో, అంటే సింగిల్గా వచ్చారు కాబట్టి ఇంకా కేర్ టేకర్ ఎవరు చూసుకోవడానికి లేరు కాబట్టి అక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్ పీపుల్ కూడా ఎవరు తనని ట్రీట్ చేయడానికి సాహసించలేదన్నమాట. అంటే మేబీ ఉండొచ్చు వాళ్ళ పాయింట్ ఆఫ్ థాట్లో ఎవరు రాలేదు, రేపు ఏమన్నా అయితే జవాబు చెప్పాల్సింది మేమే కదా అన్నట్టుగా వాళ్ళు అట్లా బిహేవ్ చేసి ఉండొచ్చు. బట్ ఏది ఏమైనా ఒక రోగి డాక్టర్స్ని నమ్మి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పక్కన ఎవరున్నా లేకపోయినా ట్రీట్మెంట్ చేయాలి అన్నది ప్రథమ పాయింట్ కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి. బట్ వాళ్ళు అలా చేయలేదు, ఎవరు రాకపోవడంతో రాజు అనే వ్యక్తిని అలా వదిలేశారు. సో ఆయన హాస్పిటల్ ముందే లైక్ కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. ఇంకా ఆయన చనిపోయారేమో అనుకొని, అనాథ శవం అనుకొని వీళ్ళేం చేశారు, రాజు అనే అతన్ని మార్చరీ రూమ్కి తీసుకెళ్ళి నార్మల్గా మార్చరీలో పెట్టేశారు. సో మార్చరీలో పెట్టిన తర్వాత ఏమైంది, నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరైతే స్వీపర్స్ ఉంటారో వాళ్ళు ఊడ్చే ఆ ప్రాసెస్లో మార్చరీ రూమ్కి వెళ్ళి ఊడుస్తున్నప్పుడు రాజు కదలడం చూసిన తర్వాత అక్కడున్న స్వీపర్ అక్కడ ఉన్న ఆర్గనైజేషన్ పీపుల్, హాస్పిటల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఆయన బ్రతికే ఉన్నాడని చెప్పేసి ఆ విషయం అట్లా బయటికి వచ్చింది. అంటే చని ఉన్న వ్యక్తికి కూడా మనం గౌరవం ఇవ్వకుండా చనిపోయాడేమో అనుకొని మార్చరీలో పెట్టిన వాళ్ళు ఎవరు అసలు? అండ్ ఈయన చూసుండకపోతే మేబీ మార్చరీలో ఆయన ఎంతసేపు ఉండేవారు. ఓకే, ఒకవేళ నిద్రపోయిన రాజు అనే వ్యక్తి లేచిన తర్వాత ఆయన కూడా బయటకు వచ్చేవాడు, అప్పుడైనా ఆ విషయం తెలిసేదే. సో ఇంత నిర్లక్ష్యంగా ఉందా ప్రభుత్వ ఆసుపత్రి వైఖరి అని చెప్పేసి చాలా విమర్శలు కూడా వస్తున్నాయి. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ సెషన్లో తెలియజేయండి.